నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ఇక వార్తల్లోని ముఖ్యాంశాల్ని ఇప్పుడు చూద్దాం.
మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి సోషల్ వెల్ఫేర్ పాఠశాల ముందు సిర్పూర్ టీ సోషల్ వెల్ఫేర్ బాయ్స్ విద్యార్థుల ఆందోళన చేపట్టారు. సోషల్ వెల్ఫేర్ గేట్ బయట విద్యార్థులు బైఠాయించారు. తాము ఇక్కడ ఉండేది లేదన్నారు. విద్యార్థులు మాట్లాడుతూ గత సంవత్సరం కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లాలోని సిర్పూర్ సోషల్ వెల్ఫేర్ భవనం శిథిలావస్థలో ఉండడంతో నూట నలభై మంది విద్యార్థులను బెల్లంపల్లి సోషల్ వెల్ఫేర్ పాఠశాలలో తొమ్మిది పది తరగతి విద్యార్థులను తరలించామని తెలిపారు. భవనం శిథిలావస్థలో ఉండడంతో తమను అధికారులు కోరుట్ల, జైపూర్ తదితర ఏరియాలకు పంపిస్తూ ఇబ్బందులకు గురి చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. తమకు ఉదయం పదకొండు గంటలకు టిఫిన్, మధ్యాహ్నం మూడు గంటలకు భోజనం పెడుతున్నారన్నారు. ఏ సమస్యలు ఉన్నా బెల్లంపల్లి సోషల్ వెల్ఫేర్ ఉపాధ్యాయులు పట్టించుకోవడం లేదని వాపోయారు. తమకు బెల్లంపల్లి సోషల్ వెల్ఫేర్ పాఠశాలలో కనీస సౌకర్యాలు కూడా లేవని వాపోయారు. తాము ఇక్కడ ఉండలేమంటూ అన్ని వసతులు ఉన్న బిల్డింగ్లోకి మార్చాలంటూ విద్యార్థులు తెలిపారు.
అరే గేట్ లోపల పదండి రా, గేట్ లోపల పోతే అనుకో సార్ చెప్తాడు, ప్రిన్సిపల్ సార్ వస్తున్నాడట, అప్పుడు మాట్లాడదాం.
ఇగో ఇగో ఇదిగో పొద్దున్న నుంచి సాయంత్రం వరకు కూర్చునే కూర్చున్నాడు కింద ఫ్లోర్ మీద కిందనే పనుకుంది. ఒక ఒక మ్యాటర్స్ లేవు, ఏం లేవు. ఆ బిల్డింగ్ పాతది. మాకు రే హెవీ రెయిన్స్ వల్ల ఆ బిల్డింగ్ చిప్పలు పడడం వల్ల మమ్మల్ని ఇంటికి పంపిళ్ళు. ఒక ఫిఫ్టీన్ డేస్ మీరు ఉండండి, మీకు ఏమైతే మేము చెప్తామన్నారు. దాని తర్వాత ఏమన్నారు, fifth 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 to seventh Asifabad hostel పంపిళ్ళు. Eighth class వాళ్ళని ఇంకా జైపూర్ పంపిళ్ళు. అది ఎక్కడున్నది సార్? అంత దూరం. మా నైన్త్ వాళ్ళని ఇక్కడ పంపిళ్ళు. నైన్త్ టెన్త్ ఇక్కడ, ఇంటర్ వాళ్ళకి కాజీపేట. ఒక్కొక్కరు ఒక్కొక్క జాగా.
కోరుట్ల కోరుట్లు ఇంకా కోరుట్ల ఎంత దూరం ఉన్నది సార్? ఎంఈసీ ఇంకా సిర్పూర్ ఎక్కడ, కోరుట్ల ఎక్కడ సార్?
సిర్పూర్ ఎక్కడ, జైపూర్ ఎక్కడ,
అంత మాకు ఒక బిల్డింగ్ దొరికింది సార్, అది సుప్రభాత్, అది క్యాన్సిల్ అయిపోయింది. దాని తర్వాత మళ్ళీ ఏమన్నారు, ఇంకొక ఫైవ్ డేస్ మీకు ఇంకో కొత్త బిల్డింగ్ చూస్తామన్నారు. ఆ ఫైవ్ డేస్ అన్ని ఓపిక పట్టినామా, బలగల హాస్టల్ దొరికింది, ఓకే సంతోషం. దాని తర్వాత ఏమైంది, అది మొత్తం ఓపెన్ అయింది, క్లీనింగ్ అయిందని ఫోటోలు పెట్టింది ఇంకా నమ్మేయడానికి. ఓకే క్లీనింగ్ అయింది, అది మేము నమ్ముతాం. దాని తర్వాత ఏమంటారు, ఇప్పుడు అక్కడ వాటర్ లేవు, మీరు అవసరం లేదు, ఇప్పుడు వన్ మంత్ పడుతుంది, అవసరం అయితే ఇంకా వన్ ఇయర్ ఇక్కడ ఉండమంటే ఇక్కడ ఎవడు ఉంటాడు వన్ ఇయర్? మా స్కూల్ చుట్టాలింటికి ఎన్ని ఎన్ని రోజులు ఉంటారు సార్ మీరు? మాకు మాకు మూడింటికి లంచ్ పెడతారు, లెవెన్ ఓ క్లాక్ బ్రేక్ఫాస్ట్.
ఆకలి కాదా సార్ మాకు? మేము మనుషులు కామా సార్? ఇంటికి తిని మళ్ళీ మధ్యాహ్నం మూడింటికి ఎవరు ఎవరికి ఆకలి కాదు సార్. సఫిషియెంట్ ఫెసిలిటీ కూడా లేదు ఇక్కడ.
అందరు చూడండి సార్. ఒక అబ్బాయికి అయితే ఇంత ఉంది సార్. ఇదిగో సార్, సార్, అతను చూపెడతాను సార్ మరి. ఇదిగో, ఇదిగో, ఇదిగో. పొద్దు- పొద్దున్న నుంచి సాయంత్రం వరకు.
అక్కడ పరిస్థితి వర్షాకాలంలో అక్కడ మేము ఉండలేని పరిస్థితిలో అక్కడ అంటే రెయినీ హాలిడేస్ అనేది ఫుల్ వర్షం ఇంటికి పంపించినాం. ఇంటికి పంపించిన తర్వాత అక్కడ మాకు అంటే పిల్లల స్టడీ వేస్ట్ అవుతుందని చెప్పాను, కానీ సొసైటీ ఆలోచించి స్కూల్ మ్యాపింగ్ చేయమని చెప్పాను. కానీ మాకు పై అధికారులు చెప్పడం వల్ల ఒక్కొక్క అంటే కొన్ని కొన్ని క్లాసులు ఒక్కొక్క పంపించారు. అందులో భాగంగానే ఇక్కడ మేము నైన్త్ టెన్త్ వాళ్ళని తీసుకొచ్చాను, కానీ ఇక్కడ రన్ చేస్తాను. మళ్ళీ ఇక ఈ పిల్లలు ఏంటంటే ఒక రెండు నెలలు మూడు నెలలు అయితే అనుకున్నాం, కానీ అది కొద్దిగా ఎక్కువ టైం తీసుకున్నది. టైం తీసుకున్నది కాబట్టి దీన్ని వాళ్ళు ఇంత తొందరగా కావాలన్న ఉద్దేశంతో పిల్లలు కొద్దిగా గొడవ చేస్తారు అంతే.